హాయ్ అండి, నమస్తే. నేను Suneetha Gummadi, Gautam collections all in one store అండి. ఒక శారీకి అందాన్ని ఇంకొక శారీతో పెంచలేం, కానీ ఒక జ్యువెలరీ మాత్రం ఆ శారీ అందాన్ని రెట్టింపు చేస్తుంది. మా కలంకారీ శారీస్ మీద మా ఇమిటేషన్ జ్యువెలరీ సాంప్రదాయం ఇంకా స్టైల్ కలిస్తే వచ్చే మజాని ఇస్తుంది. ఇది ఒక శారీ మాత్రమే కాదండి, ఇది మన సాంప్రదాయం. ఇది జ్యువెలరీ మాత్రమే కాదండి, ఇది ఒక గ్లామర్. ఈ రెండు కలిస్తే డబల్ లుక్ని ఇస్తాయి. మీ అందం రెట్టింపు అవుతుంది. ఒక గొప్ప సెలబ్రేషన్ కావాలంటే ఈ రెండింటికి మాత్రమే సాధ్యమవుతుంది. Every festival look starts here. ఒక అమ్మాయి అందం శారీతో మొదలవుతుంది, కానీ జ్యువెలరీతో మాత్రమే పూర్తవుతుంది. జ్యువెలరీ వేసుకోగానే ఆమె ముఖంలో పెరిగే కాన్ఫిడెన్సే, ఆ గ్లో, ఆ లెవెలే వేరు. కలంకారీ శారీ ప్లస్ మా ఇమిటేషన్ జ్యువెలరీ ఈక్వల్ టు ఆమె గర్వం, ఆమె స్టైల్. పాత సాంప్రదాయం కొత్త స్టైల్తో కలిసింది. సాంప్రదాయాన్ని వదలకుండా, స్టైల్ తగ్గకుండా ఉంచే ప్రయత్నమే మా గౌతమ్ కలెక్షన్స్ యొక్క ప్రయత్నం. ఈ పండుగలో సాంప్రదాయంతో పాటు అందం కూడా రెట్టింపు అవ్వాలనేదే మా కోరిక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నాకు డిఎం చేయండి. మీకు కావాల్సినవి మీ డోర్ స్టెప్ వరకు తీసుకురావడం నా బాధ్యత. Thank you.